హాయ్ ఏపీ ఎన్టీఆర్ కథానాయకుడిగా వచ్చిన దేవర చిత్రం బాక్సాఫీస్ వద్ద పరుగులు పెడుతున్న విషయం తెలిసిందే. ఈ సినిమా ఇంతటి ఘన విజయం సాధించిన సందర్భంగా చిత్రబృందం తాజాగా సక్సెస్ ఈవెంట్ను నిర్వహించింది. ఇక వేడుకకు ముఖ్య అతిథులుగా ఎన్టీఆర్తో పాటు కొరటాల శివ, రాజమౌళి, అనిరుద్ రవిచందర్, నందమూరి కళ్యాణ్ రామ్, దిల్ రాజు, ప్రకాష్ రాజు తదితరులు హాజరయ్యారు. ఇక ఈ సక్సెస్ ఈవెంట్లో నటుడు ఎన్టీఆర్ మాట్లాడుతూ ఎంతో కోలాహలంగా, అట్టహాసంగా, గ్రాండ్గా అభిమానులందరితో జరుపుకోవాల్సిన ఈ సక్సెస్ ఈవెంట్ను కొన్ని అనివార్య కారణాల వలన, దేవీ నవరాత్రులు ఉండడం వలన సెక్యూరిటీ అనేది దృష్టిలో పెట్టుకుని అనుమతి రాలేదు. అందుకే ఇలా చిన్నగా ఈ వేడుకను దేవర టీంతో నిర్వహించాం. ముందుగా ఇంతటి భారీ సక్సెస్ను అందించినటువంటి ప్రేక్షక దేవుళ్ళందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాను. టెంపర్, నాన్నకు ప్రేమతో, జనతా గ్యారేజ్, జై లవకుశ, అరవింద సమేత, ఆర్ఆర్ఆర్, ఇప్పుడు దేవర. ఈ ఏడు చిత్రాల విజయం వెనుక నా దర్శకులతో పాటు, సాంకేతిక నిపుణులతో పాటు, నా తల్లిదండ్రుల ఆశీస్సులతో పాటు అన్నిటికంటే ముఖ్యమైనది మా అభిమానులు. ఏ జన్మలో చేసుకున్న రుణమో ఈ జన్మలో కలిసి ఒక గర్భంలో పుట్టకపోయినా, కలిసి రక్తాన్ని పంచుకోకపోయినా రక్త సంబంధం కంటే కూడా రుణపడిపోయే అనుబంధం ఏర్పడింది మీ అందరితో. ఎప్పుడూ నా వెన్నంటే ఉండి నా కోసం పోరాడుతూ ఎల్లప్పుడూ మీ ఆశీస్సులను అందజేస్తున్నందుకు శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాను అంటూ తారక్ ఎమోషనల్ అయ్యారు. ఈ జన్మలో కాకపోయినా వచ్చే జన్మలో అయినా మీ రుణం తీర్చుకుంటాను. అప్పటి వరకు వడ్డీని లెక్క వేసుకుంటాను. ఈ సినిమా ఇంతటి ఘన విజయం సాధించడానికి కారణం దేవరా టీం. ఈ సినిమా కోసం కష్టపడ్డ ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అంటూ చెప్పుకొచ్చారు. అదేవిధంగా కొరటాల శివ మాట్లాడుతూ యంగ్ టైగర్ ఎన్టీఆర్ తాజా చిత్రం దేవర సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. బాలీవుడ్ భామ జాన్వీ కపూర్, సైఫ్ అలీఖాన్ ముఖ్య పాత్రలు పోషించారు. ఎన్నో అంచనాల మధ్య రిలీజ్ అయిన దేవర సినిమా భారీ విజయాన్ని సొంతం చేసుకున్న నేపథ్యంలో సక్సెస్ పార్టీ నిర్వహించారు నిర్మాతలు. ఈ వేడుకలో సినిమాను తెలుగు రాష్ట్రాల రైట్స్ కొనుగోలు చేసిన సితార ఎంటర్టైన్మెంట్స్ నిర్మాత నాగవంశీతో పాటు తెలుగు రాష్ట్రాల బయ్యర్స్ కూడా పాల్గొన్నారు. దేవర టీంతో పాటు రాజమౌళి, ఇంకా పలువురు సినీ ప్రముఖులు ఈ సక్సెస్ పార్టీలో పాల్గొన్నారు. కాగా ఈ వేడుకలో ఈ సినిమా విజయంతో కొరటాల ఫేస్లో సంతోషం, మనశ్శాంతి చూస్తున్నాను అన్నారు. అలాగే కొరటాల మాట్లాడుతూ సక్సెస్లు చాలాసార్లు చూశాను కానీ ఈ సక్సెస్లు చాలా స్పెషల్ అని అన్నారు. దానికి కారణం లేకపోలేదు. కొరటాల శివ గత చిత్రం మెగాస్టార్ చిరంజీవి, రామ్ చరణ్లు మల్టీ స్టారర్గా వచ్చిన ఆచార్య ఈ సినిమా దారుణ పరాజయం పాలైంది. ఆ సినిమాలో అందరూ కొరటాల శివను నిందించారు. కొరటాల వల్లే సినిమా ఫ్లాప్ అయిందనే కామెంట్స్ గట్టిగా వినిపించాయి. వాటన్నిటికీ సక్సెస్తోనే సమాధానం ఇవ్వాలని ఎదురు చూస్తున్న కొరటాల దేవర భారీ సక్సెస్తో విమర్శకులకు చెక్ పెట్టారని నెటిజన్స్ కొరటాలకు వంతపాడుతున్నారు.
నందమూరి కళ్యాణ్రామ్ మాట్లాడుతూ ఒకప్పుడు నిర్మాతగా పెద్ద సాహసాలే చేశానని, అతనొక్కడే మూవీ చేసి అందరినీ షాక్కి గురి చేశానని, ఆ మూవీ పెద్ద హిట్ అయి తన సినీ కెరీర్ను మలుపు తిప్పిందని, మంచి లాభాలు రావడంతో నిర్మాతగా కూడా నిలబడ్డానని, కానీ ఆ తర్వాత ఎదురు దెబ్బలు తగలడంతో నిర్మాతగా తప్పుకుందామని అనుకున్నాను అన్నారు. హరే రామ్, జై భవ, కత్తి, ఓం, త్రీడీ, ఇజం ఇలా సొంత బ్యానర్లో హీరోగా నటించి కొన్ని సినిమాలు బెడిసికొట్టాయి. ఆ తర్వాత రవితేజతో చేసిన కిక్ టూ మూవీ కూడా ఫ్లాప్ అవడంతో కళ్యాణ్ రామ్ ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఇలాంటి సమయంలో తమ్ముడు ఎన్టీఆర్ అన్న కళ్యాణ్ రామ్కు అండగా నిలిచారు. నిర్మాతగా కళ్యాణ్ రామ్కు అధిక లాభాలు తెచ్చిన సినిమా జై లవకుశ అనే చెప్పుకోవాలి. ఆ మూవీ బాక్సాఫీస్ దగ్గర బాగానే ఆడింది. కళ్యాణ్ రామ్కు అధిక లాభాలు వచ్చాయి. ఆ తర్వాత తానే హీరోగా నటించిన బింబిసారాతో బ్లాక్ బస్టర్ కొట్టాడు. ప్రస్తుతం దేవరతో నిర్మాతగా పెద్ద హిట్ అందుకున్నారు కళ్యాణ్ రామ్. ఈ మూవీని భారీ బడ్జెట్తో తెరకెక్కించారు. మంచి లాభాలకు సినిమాను అమ్మారు. ఓ వైపు బయ్యర్లు హ్యాపీ, నిర్మాతల్లో ఒకడిగా ఉన్న కళ్యాణ్ రామ్ కూడా ఇంకా happy. Errajanda Media, thank you.